ప్రభుత్వ జూనియర్ కళాశాల టేకులపల్లి నందు చాకలి ఐలమ్మ 129వ జయంతి ఉత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య విచ్చేసి ప్రసంగించారు. భూమి కోసం, భుక్తి కోసం, బానిస విముక్తి కోసం పోరాడిన ధీరవనిత చాకలి ఐలమ్మ అని కొనియాడారు. ఈ సందర్భంగా విచ్చేసిన ఎమ్మెల్యే కోరం కనకయ్య కళాశాల ప్రిన్సిపల్ బి సులోచనారాణి పుష్పగుచ్చమిచ్చి స్వాగతం పలికారు. కళాశాలలోని ఫ్లోరింగ్, విద్యుత్, ల్యాబ్, ప్లేగ్రౌండ్, ప్రహరీ గోడ, మంచినీటి సదుపాయం వంటి సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లారు. సమస్యలు విని తానే స్వయంగా క్లాస్ రూమ్లను పరిశీలించిన ఎమ్మెల్యే కోరం కనకయ్య సానుకూలంగా స్పందిస్తూ సమస్యల పరిష్కారం సత్వరమే జరగాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు బసవమ్మ, సత్యవతి, ముంతాజ్ అలీ, శంకర్రావు, వేణుగోపాల్, శ్రీనివాసరావు, బాబురావు, యాకూబ్, వరలక్ష్మి, ప్రమోద్, నాగేశ్వరరావు, ఆఫీస్ స్టాఫ్ రమేష్, రవి, సాంబయ్య మొదలైన వారు పాల్గొన్నారు.
వాళ్ళు కూడా చెప్పండి కొంచెం.
అవే సింగరేణి ఫస్ట్ బిల్డింగ్.
వాళ్ళు కూడా ఒక కోటి ఇస్తే 2 కోట్లతోటి ఫుల్ అయిపోతుంది.
ఫాస్ట్ చేసి
పిల్లలు కూడా కింద కూర్చుంటారు.
కాలేజ్లో ఎన్ఎస్ఎస్ స్ట్రెంత్ ఎక్కువ, మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ.
సార్లు వైర్ వేసినా కూడా సార్ వైర్ కట్ చేసుకుని వెళ్తున్నారు.
సార్ ఇది ఎస్డిఎం, ఇది కొంచెం ముందేమన్నా చేయించండి సార్. ఈ ఫ్యాన్లు వాటర్ కొంచెం అంటే ప్రస్తుతానికి క్లాసులు జరుగుతుంటాయి సార్. తర్వాత మనం దాంట్లో అన్ని సప్లిమెంట్
ఫస్ట్ కరెంట్ పనులు చేయించి ఫ్యాన్లు పెట్టాలి.
ఫ్యాన్లు లైన్
నడుస్తుంటే క్లాసులు నడుస్తుంటే తర్వాత పైన కూడా కరెంట్
ఇప్పుడు 3 గదులే సార్. అది 56,000 పెట్టి రన్నింగ్ కండిషన్ తెచ్చిన తర్వాత విషయం ఏంటో చెప్తా అంటున్నాడు సార్ మెకానిక్. అంటే మళ్ళీ తర్వాత సార్ వాళ్ళని కూడా అడిగాను సార్ ప్లాంట్ ఇవ్వమని.
ఆ బిల్డింగ్ కూడా అన్నా,
ఆయన వచ్చారు శ్రీనివాస్ గారు, చూసి ఇక్కడ కష్టమమ్మా, అక్కడ మేమే పెట్టాము ఒకటి, మీకు అవసరం అయితే అక్కడ నుంచి తెచ్చుకోండి అన్నారు.
ఆ బిల్డింగ్ కూడా వృధా ఉందన్న. చుట్టూ కాంపౌండ్
మనం ప్రతిరోజు అక్కడి నుంచి తెప్పి
ఫ్యాన్ లేదు.
సార్ వీడి కాలేజీ టాపర్ సార్. 470కి 465 వచ్చాయి సార్. గణేష్ స్టేట్ ర్యాంక్. మంచి చదివే పిల్లలు ఉన్నారు సార్. పిల్లలు కూడా మంచిగా వస్తున్నారు కాలేజీ. 228 యాజ్ ఆన్ రోల్స్ వాళ్ళు ఉన్నారు sir. Junior 106, second year 122 అండి. ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు కోరం కనకయ్య గారు మన ప్రభుత్వ జూనియర్ కళాశాల టేకులపల్లిని సందర్శించారు. కళాశాల యొక్క భవన మరమ్మతుల కోసము, విద్యార్థుల యొక్క అవసరాల కోసము సార్ని కలవడం జరిగింది. గతంలో వారి కళాశాలకి మరమ్మతులను చేయించడానికి గాను కళాశాలను ఈరోజు సందర్శించారు. అన్ని తరగతి గదులను పరిశీలించారు. కళాశాల భవనం నందలి ఫ్లోరింగ్ మరమ్మతులు కానివ్వండి, ఎలక్ట్రిఫికేషన్ కానివ్వండి, డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, వాష్రూమ్స్ అవన్నీ కూడా సార్ తిరిగి పరిశీలించారు. వెంటనే ఆదేశాలు కూడా జారీ చేశారు సంబంధిత అధికారులకు. ఎమర్జెన్సీగా పాత బిల్డింగ్లో ఉన్నటువంటి విద్యుత్ సౌకర్యాన్ని వెంటనే పునరుద్ధరించవలసిందని ఏఈ గారికి ఆదేశాలు జారీ చేశారు. అలానే ల్యాబ్ ఎక్విప్మెంట్కి సంబంధించినటువంటి ఇండెంట్ కూడా సారు ఇవ్వమని అడిగారు. దానిని కలెక్టర్ గారికి సమర్పిస్తా అని చెప్పారు. కలెక్టర్ మా యొక్క కోరికను మన్నించి విచ్చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారికి నా తరపున ప్రత్యేకంగా మా సిబ్బంది మరియు విద్యార్థిని విద్యార్థులందరి తరపున కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. సాధ్యమైనంత త్వరగా ఈ కళాశాలని దాని యొక్క పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి స్టాఫ్ అందరూ, నేను అందరము కృషి చేస్తున్నాము. విద్యార్థులు కూడా హాజరు శాతం బాగా పెరిగింది. పిల్లలందరూ చక్కగా యూనిఫామ్స్ వేసుకొని పొద్దున్నే 9ంటికి స్టడీ అవర్స్కి వచ్చేస్తున్నారు. ఉదయం 9 గంటల నుంచి 9:40 వరకు మార్నింగ్ స్టడీ అవర్ ఉంటుందండి. 9:40 నుంచి 9:50 వరకు మార్నింగ్ అసెంబ్లీ ఉంటుంది. అసెంబ్లీ నిర్వహించడానికి కూడా ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉంది. అయినప్పటికీ వరండాలోనే నిర్వహిస్తున్నాము ప్రస్తుతానికి. కళాశాల నూతన భవనము కుడివైపు ఉన్నటువంటి ఖాళీ ప్రదేశంలో నీరు నిలుస్తుంది, అంత బురదగా ఉంది. అక్కడ మట్టి నింపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ విషయం ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెళ్తే వెంటనే పురమాయించారు. అలాగే ఇక్కడ ఊర్లో ఉన్నటువంటి పెద్ద మనుషులు కూడా దానికి సంసిద్ధత తెలిపి వెంటనే మట్టి నింపించడానికి ఏర్పాట్లు చేస్తామని అన్నారు. అదేవిధంగా కళాశాలలో మంచినీటి సరఫరా నిమిత్తము ఇంటర్మీడియట్ కమిషనరేట్ వారు కల్పించినటువంటి ఆర్ఓ వాటర్ ప్లాంట్ కూడా మరమ్మతులకు లోనైందండి. అది మేము చేయించాలి అంటే అది 56,000 అడిగారు. అది ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెళ్ళాము. ఊర్లో పెద్దలు కూడా దానికి లెటర్ పెడితే ఐటీడీఏ పిఓ గారిని కలిసి కొత్త దాన్ని మంజూరు చేయిస్తామని హామీ ఇచ్చారు. సో ఇవన్నీ కూడా త్వరితగతిన జరిగితే విద్యార్థులకి, మన ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులకి మెరుగైన సౌకర్యాలు కల్పించడంలో మా వంతు కృషి మేము చేస్తామండి. మా యొక్క సిబ్బంది మరియు నేను తప్పనిసరిగా అందరూ కూడా సహకరించాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.